మీ Abhiruchi.
Dosakaya Nuvvula Pachadi తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దోసకాయ నువ్వుల పచ్చడి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: దోసకాయ ముక్కలు ఒక కప్పు, నువ్వులు మూడు టేబుల్ స్పూన్లు, చింతపండు కొద్దిగా, పచ్చిమిరపకాయలు నాలుగు, నూనె రెండు టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా, ఆవాలు కొద్దిగా, కరివేపాకు రెండు రెమ్మలు, శనగపప్పు ఒక టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, మినప్పప్పు ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, ఉప్పు తగినంత.
నువ్వులకి మాత్రమే ఒక స్పూన్ ఆయిల్ వేయాలండి. త్రీ స్పూన్స్ వేయాలండి.
జస్ట్ ఊరికే మనకు ఆ పచ్చివాసన పోయేలాగా వేగితే సరిపోతుంది కదా.
అంతే అండి, కొంచెం లైట్గా జస్ట్ స్మెల్ వస్తుంది కదా, ఇంక తీసేయచ్చు. ఓకేనండి. మరి ఇంకొక స్పూన్ ఆయిల్ వేయాలి.
అది అందులో ఉంచు, నువ్వుల్లో ఉంచు.
ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ వేయాలండి. శనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూన్ అండి.
శనగపప్పు.
ఇవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేయాలి.
సో ఇవి తాలింపులో కాదా,
తాలింపులోకి కాదండి,
గ్రైండ్ చేసేటివి?
గ్రైండ్ చేయడానికి. ఇది కూడా టేస్ట్కే మనకి
జీలకర్ర కూడాను,
జీలకర్ర. ఇదంతా ఈ బౌల్లోకి తీయాలండి.
పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసి గ్రైండ్.
వే వేపేయాలండి అన్నీ నేను. ఇవన్నీ వేగిన తర్వాత ఇవన్నీ ఒక బౌల్లో తీసుకొని మిక్సీ పెట్టుకోవాలి. కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి దానికి. ఓకేనండి, ఇప్పుడు మిక్సీ పెట్టుకుందాం మనం. కొంచెం చింతపండు యాడ్ చేయాలండి. తర్వాత ఒక రెండు స్పూన్లు సాల్ట్ సాల్ట్ వేయాలి. వెల్లుల్లిపాయలు ఒక మూడు రెబ్బలు వేయాలండి.
ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టేయాలా?
మిక్సీ పెట్టాలండి. ఆపేయండి. ఇది ఒక్కసారి వేసేయండి. కొంచెం ఈ దోసకాయ ముక్కలు కలవడానికే కానీ అది
ఈ దోసకాయ ముక్కలు ఊరికే అలా ఒక తిప్పంట, జస్ట్ ఊరికే అలా ఒక తిప్పండి తిప్పండి సరిపోద్ది.
వేసేయండి, మొత్తం వేసేయండి. ఒక్కసారి తిప్పండి,
చాలా సరిపోతుందా ఇలాగా?
చాలు చాలు. ఓకేనండి, ఇలా సరిపోతుంది. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం మళ్ళీ ఒకసారి. ఒక మూడు స్పూన్లు ఆయిల్ అండి. కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా ఆవాలు వేసుకోవాలి.
ఇప్పుడు ఈ తాలింపు పెట్టుకొని అందులో కలిపేసుకోవాలా, లేకపోతే మళ్ళీ అది వేసి ఒకసారి ఏమన్నా తిప్పుదామా?
ఇది వేసి కొంచెం కలుస్తుంది, కొంచెం తిప్పితే అంటే ఆయిల్ పట్టడం వల్ల కొంచెం ఒక టూ త్రీ డేస్ అది నిల్వ ఉంటుంది అనమాట.
ఒకసారి నిలువ ఉంటుంది.
అందుకని
ఓ సో అయితే కాబట్టి ఒకసారి ప్యాన్లో వేసి తీసుకుంటే సరిపోతుంది అనమాట.
పాన్లో వేసేసుకుంటే బాగుంటుంది.
ఎండుమిరపకాయలు
ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకండి,
ఇంకా వేయాలా తాలింపు? వేసేయండి. వేసేద్దామా పచ్చడి?
కొంచెం.
నేను వేయనా?
సరే, ఓకే, రెడీ అయిపోయిందండి.
తీసేద్దామా?
అయిపోయింది మనది నువ్వులు దోసకాయ పచ్చడి రెడీ.
రెడీ.
టేస్ట్ చూసి చెప్పండి.
తప్పకుండా అండి. చూసారు కదండి, దోసకాయ నువ్వుల పచ్చడి రెడీ.
మీ Abhiruchi.